హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? బాగున్నారా? ఇంకో నేనైతే కొత్త ఆవును తెచ్చుకున్నా చూడండి. నేనొక్కదాన్నే డేర్ చేసి పొద్దున్న లేచి శివయ్యకు దండం పెట్టుకొని బస్ ఎక్కిన, ఫ్రీ బస్సే. తుగ్గూడెం అంగడి పోయినా, అందులో అడుగు పెట్టిన, భగవంతుడా నువ్వే దిక్కు, ఏదన్నా దారి చూపు అని చెప్పి పోతూ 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 ఇది కనబడ్డది. దీని మీదనే కన్నేసిన. కానీ ఇక 35,000కు బేరం పెట్టినాం. ఇక మొత్తం కలిసి 41,000 పడ్డది. ఎందుకంటే ఇంటికి వచ్చేదాకా 41,000. అయితే వాళ్ళు ఒకటి ఏం చేస్తుర్రు తెలుసా? మన తాననేమో 40-50 తీసుకుంటుర్రు. చిట్టి రాపిచ్చే కాడ ఎంత కొన్నావమ్మా ఆవు అంటే 25 అని చెప్తుర్రు. చూసినావా ఎంత అబద్ధాలు ఆడుతుర్రు, ఎంత మోసం. మనకి 40,000కి ఇచ్చి చిట్టి రాపిచ్చే కాడనేమో 25,000కే అమ్మిన సార్ అని చెప్తుండ ఆయన. ఏమమ్మా 25కే కొన్నావా అంటే కొన్నా సార్ అని చెప్పిన. ఇక నేను ఇంకేం చేయాలి, నేను అట్లనే చెప్పమని చెప్పారు ఇక వాళ్ళు. ఇట్లా చెప్పమ్మా, ఇట్లా అడుగుతారని చెప్పాలి అని చెప్తే సరేలే అని చెప్పిన, చెప్పేసిన. ఇక చూసినవా, వాళ్ళు 15,000 ఎక్కువ తీసుకొని 25,000కే అమ్మినని చెప్తుర్రు. ఏంటో అన్నీ అబద్ధాలు మోసాలు తప్ప ఏమీ లేదు భూమి మీద. ఇంకా అయితే మన పోతే పోయినాయి, 10-15 వేలు పోయినా పర్వాలేదు. కానీ ఇక 41,000 దీనిది, ఆ నల్ల 20,000 ముంచిపోయింది దానివి. మొత్తం 70,000 అప్పు అయింది నాకు. ఎట్లా తెంపాలనో ఏం చేయాలనో తెలియదు ఫ్రెండ్స్. బాగుంటుందయ్యా ఇది పాలు ఇచ్చిన రోజులు దెబ్బ దెబ్బ తెంపితే చాలు. నా ఖర్చు 3,000 ఇంటి కిరాయి, 2,000 నేను తింటా, 3,000 ఆవుకు పెడతా. దానికైతే గుడిసెనో ఏదో ఉంది కానీ నాకైతే గుడిసె లేదు, ఏం లేదు, కిరాయి ఇంట్లో ఉంటా నేను. ఇక లారీలు వేసుకొచ్చినాం మంచిగా, ఇంటికాడ దింపేసి పోయిండు. పాలు నైటు డే మొత్తం అట్లనే రుకాయించి తీసుకొచ్చిర్రు. ఎట్లుండంటే అబ్బా ఇన్ని పాలు ఇస్తుందా ఇది, 10 లీటర్లు ఇస్తుండొచ్చు అనుకున్నా. వాళ్ళు నైటు మార్నింగ్ పాలని రుకాయించి అంగట్లో పెట్టి అమ్మితే ఆ ఆవుకి ఎంత బాధ అవుతుండొచ్చును. అంత సమాజం మీద మోసం మోసం, యమలోకం కన్నా ఘోరం అయిపోతుంది జీవితాలు. ఒక మాట ఆనందం అనేది లేనే లేదు. అన్ని పాలు రుకాయిస్తే దానికి ఛాతీ ఎంత నొప్పి లేస్తుంది. నోరులేని జీవి ఏమని చెప్పుకుంటుంది? ఓకే ఫ్రెండ్స్, చూడండి, పాలైతే పిండేసిన. ఇగో మా దూడనైతే ఇడుస్తున్నా. దూడ కూడా చాలా మంచిగా దొరికింది. మేత మేస్తుంది, హ్యాపీగా ఆడుకుంటుంది, మంచిగా ఉంది. Okay, bye friends. ఏంటి లైక్ చేస్తలేరు, మాట్లాడతలేరు? జర ప్రేమతో ఉండండి ఫ్రెండు, దూరం కాకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. 4 రోజులు దునియా ఏం కట్టుకపోతారు? ఒకళ్ళు ఒకళ్ళు జర ప్రేమగా ఉండండి, మాట్లాడండి. మాట్లాడతలేరు, లైక్ చేస్తలేరు, కామెంట్ పెడతలేరు. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, చూడండి.